ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుణ్ణి అడుగనందున మీకేమియో దొరకదు. ప్రియులారా, నేటి దినాల్లో అనేక మంది క్రైస్తవులు అర్థం లేని అన్వేషణ చేసేవారుగా ఉన్నారు. అనగా అన్నీ కలిగిన మన ప్రభువు మనతో ఉండగా అనవసర ఆందోళన చెంది అక్కడికి ఇక్కడికి తిరుగుతూ మనకున్న సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. నలుగురు మనుషులు ఏకాంతంగా ఉన్న ఒక రోడ్డు మీద కారులో వెళ్తూ ఉండగా వారి కారులో పెట్రోల్ అయిపోయింది. అది రాత్రి సమయం. నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు మీద వాహనాలేమీ తిరగటం లేదు. ఒక గంట వరకు ఏదైనా వాహనం వస్తుందేమో అని చూశారు, కానీ ఏ వాహనము రాలేదు. ఈ లోపల ఒక రెండెడ్ల బండి అటుగా వెళ్తోంది. ఆ రెండెడ్ల బండిని ఆపి, బాబు మా కారును ఆ ఎదురుగుండా ఉన్న గ్రామానికి లాక్కెళ్తావా అని అడిగారు. వంద రూపాయలు ఇవ్వండి, నేను ఆ ఎదురుగుండా ఉన్న గ్రామానికి మీ కారును లాక్కెళ్తాను అని చెప్పాడు ఆ రెండెడ్ల బండి యజమాని. ఇప్పుడు ఆ రెండెడ్ల బండికి తమ కారును తాడుతో కట్టి ఆ సమీప గ్రామములోనికి లాక్కెళ్ళారు. వారు ఆ గ్రామమునకు వెళ్ళిన తరువాత ఈ గ్రామంలో పెట్రోల్ ఎక్కడ దొరుకుతుంది అని అడిగారు. అప్పుడు ఆ రెండెడ్ల బండి యజమాని, నేను పెట్రోల్ వ్యాపారిని, నా బండిలో పెట్రోల్ క్యాన్లు ఉన్నాయి, మీరు అడిగితే అక్కడే నేను ఇచ్చేవాడిని కదా అని చెప్పాడు ఆ రెండెడ్ల బండి యజమాని. ఆ జవాబుకు వారి నోట మాట రాలేదు. అసలు సంగతి చెప్పకుండా కారును ఈ గ్రామం వరకు లాక్కొచ్చిన తరువాత అప్పుడు పెట్రోల్ సంగతి అడిగారు. వారి యొక్క అజ్ఞానానికి వారే చింతించి అతని దగ్గర పెట్రోల్ కొనుక్కొని కారులో వేసుకొని వెళ్ళారు. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మనం కూడా అన్నీ కలిగిన ప్రభువు మనతో ఉండగా మనము ఆయనను ఏమీ అడగటం లేదు. అందుకే మనం పొందుకోలేకపోతున్నాము, కాలయాపన జరుగుతోంది. చదవబడిన లేఖన భాగంలో యుద్ధాలు చేసినా, పోట్లాడినా, నరహత్య చేసినా, ఆశించినా దొరకకపోవడానికి గల కారణము దేవునిని అడగకపోవటమే. గనుక దేవుని బిడ్డలమైన మనము మొదట దేవునిని అడగటం నేర్చుకోవాల.
మనుషులను అడుగుటకు ముందు దేవుణ్ణి అడగాలి. కనుక ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఈ సంవత్సరంలో మీరందరూ మొదట దేవునికి ప్రార్థన చెయ్యండి. ఆ తర్వాతనే మనము మన ప్రయత్నాలు చెయ్యాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మేము నిన్ను అడగకుండా లోకంలో మా ప్రయత్నాలన్నీ చేయుట ద్వారా మా అవసరాలు తీరటం లేదు. ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరూ ఇక నుండి మొదట వారి అవసరాలు ఏవైనా సరే నిన్నడిగి నిశ్చింతగా ఉండుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.